రెండు వేల తొమ్మిదిలో అనుకుంటా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ జర్నలిస్టులకు, ఖమ్మం జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయిస్తూ జీవో వచ్చింది. ఆ జీవో అమలు కాలేదు. ఆ తర్వాత మొన్న జరిగిన యూనియన్ రాష్ట్ర మహాసభల్లో కూడా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చి ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది, మీరు స్థలం చూసుకోవటం ఆలస్యం, కపుల్ ఆఫ్ డేస్లో జీవో ఇష్యూ చేస్తా అన్నారు. ఆ ప్రాసెస్ ఎంతవరకు వచ్చింది, అది ఎలా జరుగుతుంది?
ఇది మంచి మంచిదే మంచి గుర్తు చేసినటువంటి ప్రశ్న. రెండు వేల తొమ్మిది కాదు, రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చింది. రెండు వేల ఐదులో ఆయన ఒక దీని పాలసీని ఫ్రేమ్ చేయటం జరిగింది. రెండు వందల నలభై రెండు రెండు వందల నలభై మూడు జీవోల ప్రకారం రాష్ట్రంలో ఉన్నటువంటి అర్హులైన జర్నలిస్టులందరికీ మూడు వందల గజాల చొప్పున స్థలం ఇవ్వటానికి, అదేవిధంగా కలెక్టర్లకి, ఐపీఎస్లకి, జడ్జిలకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకు కూడా రకరకాలుగా ఇచ్చేందుకు ఆ ప్రభుత్వం ప్రత్యేక జీవోలు తెచ్చింది రెండు వేల ఐదులో. మనం రెండు వేల ఐదు ఏడు నుండి ఈ ప్రాసెస్ ప్రారంభించాం. రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంటే జీవోలు ఇచ్చేసింది. మన ఖమ్మంలో కూడా పదిన్నర ఎకరాలు మనకి కేటాయించడం జరిగింది ఇక్కడ జర్నలిస్టులకి. నూట రెండు మంది జర్నలిస్టులు అప్పుడు ఆ రోజు ఉన్నటువంటి జర్నలిస్టులు మొత్తం ఉన్న వాళ్ళందరికీ మనం పెట్టాం. పెట్టిన తర్వాత ఏంటంటే ఆ జీవో వచ్చి మనం డబ్బులు కట్టడానికి కూడా సిద్ధపడ్డప్పుడు అప్పుడున్నటువంటి కలెక్టర్ ఇక్కడ ఉషారాణి గారు డబ్బులు తీసుకోకుండా ఉంటే మనం బ బలవంతంగా కొంతమంది అధికారుల సూచన మేరకు ఒక డీడీ తీసి కూడా ఇచ్చాం. డీడీ తీసి ఇచ్చినా కానీ ఆ డీడీని ఒక మూడు నెలలు నాలుగు నెలలు అట్టు పెట్టుకొని ఆ తర్వాత మళ్ళీ తిరిగి హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది. ఈ విధంగా పెద్ద ఎత్తున మనం రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు గనక చనిపోకుండా ఉంటే ఆ రోజునే సైట్లు వచ్చాయనేది రాష్ట్రంలో ఉన్నటువంటి మన మనతో పాటు పదహారు జిల్లాలకు ఇచ్చారు. అప్పుడు కొన్ని జిల్లాల్లో ప్రాసెస్ అయింది. ప్రధానంగా ఆంధ్ర జిల్లాలు అన్ని ప్రాసెస్ అయినాయి. తెలంగాణలో ఉన్నటువంటి వరంగల్, నల్గొండ, ఖమ్మం ఇట్లాంటి మెదక్ లాంటి జిల్లాలలో ప్రాసెస్ కొంత ఇదైంది. మెదక్ తర్వాత ఇదైనా కానీ మనకి కాలేదు. ఎప్పుడో ఇచ్చినటువంటి పదిహేడు సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి హైదరాబాద్లో Jawaharlal Nehru university Jawaharlal Nehru society house building society స్థలం కూడా అట్లనే పెండింగ్లో ఉంటే ఇటీవలే ఒక శుభ పరిణామం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు దాన్ని ఇచ్చేందుకు అంగీకరించారు. ఆ పదిహేడు ఎకరాలు ఏమున్నది అది ఆ పదిహేడు ఎకరాల మీద కూడా ఆయన సంతకం పెట్టినట్టుగా మనకి సమాచారం అందుతుంది. అదేవిధంగా మన ఖమ్మంలో కూడా ఆ జీవోని ఏం చేశారంటే కొంతమంది దురదృష్టకరం ఏంటంటే అధికారుల కళ్ళు కూడా గుట్టినాయి మన ఆ జీవో మీద. అందుకని ఏంటంటే ఒక కలెక్టరు ఆ రోజున్న ఒక కలెక్టర్ ఏం చేశాడు, వేరే వాళ్ళకి మన స్కూల్ బిల్డింగ్కి ఇచ్చి ఇవ్వటం జరిగింది. అందులోనే మనకు తెలియకుండా అట్లా ఇవ్వకూడదు. అయినా మనం కోర్టుకు పోతే కోర్టు ఏం చేసిందంటే వీళ్ళకి ప్రత్యామ్నాయంగా స్థలం చూపించమని చెప్పింది. ఏదేమైనా ఇక ప్రత్యామ్నాయం స్థలం లేదు, వాళ్ళు లేదు, ఇది లేదు. కేసీఆర్ వచ్చిన తర్వాత టవర్స్ అన్నారు, అవి కూడా అట్లనే పోయినాయి. ఆ జీవోలు నిజంగా ఇప్పటివరకు ఏమైనాయి, ఏముంది, ఆ గత ప్రభుత్వ జీవోల్ని అసలు వీళ్ళు ఉంచారా, బతికిచ్చారా, చంపారా అనేది కూడా మనకి అర్థం కాకుండా ఉన్నటువంటి సమస్య. ఏదైతే కొత్తగా ఇస్తామంటున్నారు కాబట్టి మనం మళ్ళీ దాంట్లో ఏం చేస్తారు ఏంటి అనేది చూసినా దాంట్లో ఎందుకు తొందరపడటం. మూడు వందల మంది దాకా ఇప్పుడు జర్నలిస్టులు ఉన్నారు, వాళ్ళకి ఇచ్చేటటువంటి పరిస్థితిలో దాన్ని మనం అనవసరంగా ఇచ్చేయటం ఎందుకు అనుకున్నాం. అందుకనే శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా సమాచార శాఖ మంత్రిగా, ఆయనే రెవెన్యూ శాఖ మంత్రిగా, గృహ నిర్మాణ శాఖ మంత్రిగా కూడా ఉన్నారు. ఆయన మన జిల్లాకు చెందినటువంటి అత్యంత కీలక నాయకులుగా ఉన్న మంత్రివర్గంలో ఉన్నారు కాబట్టి మనకి ఖమ్మంలో ఖచ్చితంగా స్థలాలు వస్తాయని ఆశ ఉన్నది. వాళ్ళు పాలసీని కూడా రూపొందించబోతున్నారు. ఖమ్మంలో స్థలానికి పెద్ద ఇది కూడా లేదు, జీవో కూడా వచ్చి ఉన్నది. కాకపోతే ఒక ఎనిమిది ఎకరాలకు సంబంధించినటువంటి పెండింగు ఎక్కువ రేటు ఉంటే దాన్ని ప్రత్యామ్నాయ స్థలం చూపిస్తామని మంత్రి గారే అన్నారు. మంచిది చూపించమన్నాం, మనకు అభ్యంతరం లేదన్నాం. అంత మీరు మీరు చెప్పినంత రేటు మేము పెట్టేందుకు ఎందుకు సిద్ధం లేవంటే సరే అని అంగీకరించారు. ఆయన ఆ విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు ఆ ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి.